జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి జంక్షన్ స్థల పరిశీలన చేసిన మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని జంక్షన్లలో ముఖ్యమైన జంక్షన్ కొత్తపల్లి జంక్షన్ అని, దీన్ని ఏర్పాటు చేయబోతున్నట్లు మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ తెలిపారు. బుధవారం కొత్తపల్లి జంక్షన్ ఏర్పాటు స్థలాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మహమ్మద్ అయాజ్ మాట్లాడుతూ, ఇల్లందకుంట, ధర్మారం, కొత్తపల్లి వెళ్ళు దారిలో ఉన్న ప్రధాన కూడలి కొత్తపల్లి కూడలి అని, ప్రజలకు ఎవరికీ ఎటువంటి నష్టం వాటిల్లకుండా జంక్షన్ ఏర్పాటు చేయబోతున్నట్లు, ఇప్పటి వరకు 15 లక్షల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగిందని, మిగిలిన నిధులకై సీడీఎంఏకు లేఖ పంపినట్లు కమిషనర్ మహమ్మద్ అయాజ్ తెలిపారు. ఇల్లందకుంట సీతారామచంద్రస్వామి ఆలయానికి వెళ్లేవారు, ధర్మారం వైపు వెళ్లేవారు కొత్తపల్లి వారికి ఎలాంటి ఇబ్బందులు వాటిల్లకుండా చూస్తామన్నారు. ఈ జంక్షన్ను చూడగానే జమ్మికుంట అభివృద్ధి తెలియాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో manager G Rajireddy, AE Naresh, TPO Sridhar, RI భాస్కర్లతో పలువురు పాల్గొన్నారు.
మన జమ్మికుంట మున్సిపల్ పరిధి ద్వారా అన్ని జంక్షన్లు డెవలప్ చేయాలనే ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాం. దాంట్లో ముఖ్యంగా మన యొక్క ఈ కొత్తపల్లి జంక్షన్, ఎందుకంటే ఇది జమ్మికుంట పట్టణంలో విలీనమైన గ్రామాలకి మెయిన్ జంక్షన్. సో దీంట్లో ముఖ్యంగా ఇది ఇల్లంతకుంట రోడ్, మన ధర్మారం, రామన్నపల్లె, కొత్తపల్లి ఈ మూడు ఆ మర్జిడ్ విలేజ్కు సంబంధించి ఒక మంచి జంక్షన్ ఏర్పాటు చేయాలని మనం ఒక డ్రాయింగ్ తయారు చేసి, ఎవరు కూడా నష్టం కాకుండా, మ్యాక్సిమంగా ప్రజలకు ఎవరు కూడా నష్టం కాకుండా దాని యొక్క ప్లాన్ చేస్తున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఎవరు కూడా ఊహించని విధంగా అంటే ఒక మంచి సిస్టమేటిక్ వేలో ఒక అప్డేటెడ్ జంక్షన్ని మనం ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాం. ఈ వర్క్ కూడా ఈ ఒక 1 మంత్ లోపల మనం ప్రారంభిస్తాం. ఎందుకు దానికి ఆల్రెడీ మనకు పర్మిషన్స్ వచ్చినాయి. ముఖ్యంగా ఈ యొక్క జంక్షన్ ఎందుకంటే మనకు జమ్మికుంట పురపాలికలో మెయిన్ జంక్షన్గా దీన్ని నిలుపుతాం. ఎందుకంటే 3 రూట్స్ ఉన్నాయి ఇక్కడ, అవి కూడా మెయిన్ రూట్స్. ముఖ్యంగా మన ఇల్లంతకుంట శ్రీరాముల వారి యొక్క దేవస్థానం ఉంది. అక్కడ ప్రతి సంవత్సరం ప్రతి ఏటా శ్రీరాముల వారి ఉత్సవాలు జరుగుతాయి. అక్కడ వేల లక్షలాది మంది ప్రజలు ఆ యొక్క టెంపుల్కి వస్తారు. వచ్చే ప్రజలు కూడా జమ్మికుంట మున్సిపాలిటీలో ఒక మంచి కూడలి ఉండాలి, వచ్చే వాళ్ళు కూడా జమ్మికుంట పురపాలిక అభివృద్ధి చెందింది అనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ యొక్క ప్రమాదాలు కూడా ఇక్కడ ఏర్పడకుండా, రోడ్డు ప్రమాదాలు ఇప్పుడు చూస్తున్నాం, చాలా మంది రోడ్డు ప్రమాదాలు చనిపోతున్నారు. ఆ ప్రమాదాల నివారణ కూడా ఈ జంక్షన్లో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుని రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ యొక్క కూడలిని మంచి ఒక జంక్షన్గా ఏర్పాటు చేయడానికి మేము ఆల్రెడీ ప్రణాళిక వేస్తున్నాం. తప్పకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేసి మన యొక్క జమ్మికుంట పురపాలికలో ఒక మంచి జంక్షన్గా దీన్ని ఏర్పడిస్తాం. సో దీనికి టీపీఓ గారు, ఏఈ గారు ఆల్రెడీ ప్లాన్ వేశారు. సో ఒక మంచి కూడలిగా ఏర్పాటు చేయడానికి మున్సిపల్ తరఫున ప్రయత్నాలు చేస్తున్నాం.
దీనికి జిల్లా కలెక్టర్ గారు, మన యొక్క మంత్రి గారు అందరు కూడా, ఎమ్మెల్యే గారు అందరు కూడా సహకరిస్తారు. ముఖ్యంగా పట్టణ ప్రజలు కూడా సహకరించారు. ఎందుకంటే కొద్దిగా నష్టం జరగచ్చు, అది కూడా జరగకుండా మేము ప్రణాళిక చేస్తున్నాం. సో దయచేసి అందరూ సహకరించని కోరుతున్నాం.